నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హలో నమస్తే, మనందరికీ ఇష్టమైన మనం టీవీకి స్వాగతం. నేను దుర్గా. పవర్ గ్రిడ్ కేసులో చంద్రబాబు గారు పెట్టుకున్న బెయిల్ పిటిషన్పై ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఆ వివరాలు మనకు తెలియజేసేందుకు మనతో సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు, welcome to manam TV.
నమస్తే అమ్మా.
చెప్పండి, ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది చంద్రబాబు గారు పెట్టుకున్న బెయిల్ పిటిషన్పై? మీ మీరేమనుకుంటున్నారు?
మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇచ్చిన తీర్పు చూసాం. ఆ తీర్పు ప్రకంపనలు ఇంకా తగ్గలేదు.
అవును,
ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఒక తీర్పు, మళ్ళా ఎల్లుండి ఇంకొక తీర్పు ఉంటుంది. ఈ తీర్పు పైన మొత్తం రాష్ట్రం యొక్క దృష్టి, రెండు తెలుగు రాష్ట్రాలే కాదు దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళ దృష్టి ఉంది. ఇప్పుడు ఈరోజు జరుగుతున్న కేసు దేని గురించి?
అవును,
Fibre net, fibre grid పైన.
yes yes అవును,
ఇవన్నీ కూడా కేసులేమీ కాదు, కేవలం కక్షలు అంతే తప్ప వీటిని కేసులుగా చూడాల్సిన పని లేదు.
ఓకే ఓ ఓకే ఓకే
కక్ష సాధింపుగానే చూడాలన్నమాట. ఇప్పుడు ఎన్నికలకు ఆరు నెలల ముందు వరుస పెట్టి మాజీ ముఖ్యమంత్రి పైన, ఒక ప్రధాన రాజకీయ పార్టీ అధ్యక్షుడి పైన ఇన్ని కేసులు పెట్టడం అనేది అవినీతి ఉంటేనా?
ఓకే
అవినీతి జరిగితే ఏదో ఒక కేసు పెడతారు, రెండు కేసులు పెడతారు, కానీ ఇట్లా వరుసగా ఏడు కేసులు పెట్టారంటే ఆయన్ని బయటికి రాకుండా చేయాలి, ఆయన్ని రేపు ప్రజాక్షేత్రంలో వెళ్లకుండా అడ్డుకోవాలి.
ఓకే
ఆయన గనక బయట తిరిగితే, ఆయన ప్రచారం చేస్తే ఇక్కడ మా కూష్మాండాలు కదిలిపోతాయి అనే ఒక భయమా? ఎలా చూడాలా?
okay
ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి?
కానీ మనం చూసినట్టయితే ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారికి పాజిటివ్గా ఏమీ రాలేదు. సో ఈ రోజు తీర్పు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు? వచ్చే దానివల్ల పరిణామాలు ఏముండబోతున్నాయి?
అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో తీర్పు అదేంటి, కొప్పునూరు పంచాయతీ లేకపోతే పెదరావూరు పంచాయతీ అంటారు.
ఓకే
అంటే గ్రామాల్లో పంచాయతీ ఏంటంటే ఎలా జరుగుతాయంటే, ఇద్దరు జడ్జీలు అక్కడ కూడా కూర్చుంటారు రచ్చబండ మీద, ఒకళ్ళు అటు ఓటేస్తే ఒకళ్ళు ఇటు ఓటేస్తారు. అదే పంచాయతీ కనపడింది తప్ప సుప్రీంకోర్టు పంచాయతీ కూడా ఏం మామూలు పంచాయతీలకు భిన్నంగా ఏమీ రాలేదు.
ఓకే
ఎవరికి వాళ్ళు ఇది మా విజయం అంటే మా విజయం, పాక్షిక విజయం అంటే పాక్షిక విజయం. ఇప్పుడు వైసీపీ పొన్నవోలు ఆయన ఏఏజీ ఉన్నాడు సుధాకర్ రెడ్డి, అంబటి రాంబాబు, మంత్రులు అమర్నాథ్, ఇదంతా కూడా ఏదో చంద్రబాబుకి జలక్ అని లేకపోతే వాళ్ళ విజయంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, వాళ్ళ మీడియా అది ఎత్తుకుంటుంది.
okay
అట్లాగే తెలుగుదేశం పార్టీ నక్కా ఆనందబాబు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఇక్కడ వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఇది, వీళ్ళందరూ కూడా మాది పాక్షిక విజయం అంటున్నారు.
okay
కారణం ఏంటంటే పంచాయతీ అట్ట జరిగింది, ఏది స్ప్లిట్ జడ్జిమెంట్ మనం చూసాం.
okay yes yes
దాన్ని త్రిసభ్య ధర్మాసనానికో మరి ఐదుగురు ధర్మాసనానికో సీజే ఆధ్వర్యంలోనో స్పెషల్ బెంచ్కి పంపుతారో చూడాలి.
okay
అదే బెంచ్, ఆ తీర్పిచ్చినటువంటి బోసు గారు, ఆ తీర్పిచ్చినటువంటి త్రివేది గారు ఇప్పుడు ఇవాళ తీర్పు కూడా కూర్చుంటున్నారు.
ఇవ్వబోతున్నారు సేమ్. ఓకే
ఆ ఇద్దరు జడ్జీల్లో ఒక ఆయన వెస్ట్ బెంగాల్ అంట, ఒక ఆమె ఏమో గుజరాత్ అంట.
ఓకే
చివరికి వాళ్ళ రాష్ట్రాలు, వాళ్ళ యొక్క ఆ రాష్ట్రాల్లో ఉన్న అధికార పార్టీలు ఇవన్నీ కూడా ప్రజల్లో ఇవాళ చర్చనీయాంశం అవుతున్నప్పుడు న్యాయ ప్రక్రియ కూడా జటిలం కావటమే దురదృష్టం.
ఓకే
ఇప్పటిదాకా మనం ఏం చూసామంటే పాలనా ప్రక్రియ జటిలం కావటం చూసాం, చట్టసభలు జటిలం కావటం చూసాం. ఈ జటిలత్వానికి ఇక పరాకాష్ఠగా చూడాలి.
ఓకే
ఏది న్యాయ ప్రక్రియ జటిలత్వం అన్నమాట. ప్రజలు సత్వర న్యాయం కదా కోరుకునేది.
అవునవును అవునండి,
లోక్ అదాలత్ అనేది పెట్టారు.
అవును,
ఇవన్నీ కూడా వీటి యొక్క నినాదం ఏంటి? సత్వర న్యాయం.
సత్వరం. అవును.
ఇప్పుడు justice delayed is justice denied అన్నారు.
మరి విచారణ జరగడానికి టైం పడుతుంది కదండి. అవన్నీ విచారణ జరగాలి, తీర్పు ఇవ్వాలి, అన్ని సాక్ష్యాధారాలు చూపించాలి, ఇవన్నిటికీ ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది కదా.
ఈ కేసు ఎప్పటి కేసులు ఇవి?
ఓకే, అంతకు
రెండు వేల పద్నాలుగు పదహారు ఆ మధ్యకాలంలో కేసులు, ఆరేళ్ల క్రితం కేసులు ఇప్పుడు పెట్టడం, ఆ కేసుల పైన అది కూడా ఎప్పుడు పోనీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో పెట్టారా?
ఓకే, లేదు ఇప్పుడు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లో పెట్టారా? సంవత్సరంలో పెట్టారా?
Okay,
అప్పుడు పెట్టుంటే ఈ పాటికి ఒక కొలిక్కి వచ్చేది కదా.
yes yes
Chandrababu యొక్క నిష్పాక్షికత, చంద్రబాబు యొక్క అవినీతి కోణాలు అవి ప్రజల ముందుకు వచ్చేసాయి కదా.
of course yes
ఎన్నికలకు ఆరు నెలల ముందు ప్రధాన రాజకీయ పార్టీ అధ్యక్షుడిని జైల్లో యాభై మూడు రోజులు పెట్టడం అంటే అది ఎలా చూస్తారు?
okay
ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ కేసే ఉందమ్మా, ఈరోజు వస్తున్నది, దాని గురించే మనం చూద్దాం, దాని గురించే మనం చర్చిద్దాం.
అవునవును అవును తీర్పు.
ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ అది యాక్చువల్గా ఏంటి, దానికి బడ్జెట్ ఐదు వేల కోట్లకు ఎంత వేశారు.
Okay okay ఓకే
వేస్తే అదంతా కూడా అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ ఇదంతా అయ్యేది కాదని చెప్పి దాన్ని ఏం చేశారు, ఈ ఈ కరెంటు స్తంభాల మీదుగా కేబుల్ వేశారు.
ఓకే
ఫలితంగా అది మూడు వందల ఎనభై కోట్లకి తగ్గిపోయింది.
తగ్గిపోయింది, బడ్జెట్ తగ్గింది,
అంటే మూడు వందల ముప్పై కోట్ల ఎక్స్చెక్కర్ ప్రభుత్వ ఖజానా నుంచి మూడు వందల ముప్పై కోట్లు ఏమో జరిగింది.
ఎక్స్ట్రా. ఓకే
అది కూడా పెట్టలేదు. బడ్జెట్ ఎంత యూటిలైజ్ అయింది దానిలో రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టారు.
ఓకే
రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టినటువంటి స్కీము ఫైబర్ గ్రిడ్, దానివల్ల దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల ఆదాయం వచ్చిందంట.
ఓకే
అంటే మూడు రెట్ల ఆదాయం తెచ్చినటువంటి కార్పొరేషన్ అది.
ఓకే
మూడు రెట్ల ఆదాయం ఆ స్కీమ్ ద్వారా వస్తే దానిలో అవినీతి కోణం ఏంటి?
ఇప్పుడు ఒకవేళ దానిలో అవినీతి జరిగింది అనుకుందాం.
అది ఓకే.
ఇప్పుడు ఆ ఫైబర్ గ్రిడ్ సెంటర్లు ఇప్పుడు అవన్నీ ఉంటాయి కదా, ఆ నెట్ ఆపరేట్ చేసే కేంద్రాలు అవి కళ్ళ ముందే ఉన్నాయి.
ఉంటాయి. అవును అవును. ఎస్ ఎస్ అవును. ఓకే
ఒక్కొక్క ఆపరేషన్ సెంటర్ ఉంటుంది కదా, అది ఒక పది కోట్లు ఎంత అవుతుంది.
ఓకే
అలాంటి సెంటర్లు ఎన్ని పెట్టారు? ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ కేబుల్ వేశారు, ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ఎంత వేసి ఉంటారు, దాని కాస్ట్ ఎంత?
ఓకే ఓకే అవును, లెక్కలన్నీ ఉండుంటాయి.
ఇవి మీ ముందు ఉన్నాయి. ఆ ఎక్విప్మెంట్ అంతా మీ ముందు ఉన్నప్పుడు ఆ బడ్జెట్ అక్కడ కనపడుతోంది.
ఎస్,
వంద కోట్లు ఏమో అక్కడ మీ కళ్ళ ముందే ఆస్తులు ఉన్నాయి కదా.
ఇదంతా నిజమైతే అందరికీ లెక్కలు తెలిస్తే మరి చంద్రబాబు నాయుడుకి ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది కదా మీరు చెప్పిన దాని ప్రకారం అయితే.
దాన్నే మనం అంటోంది పాలనా ప్రక్రియ జటిలత్వం, చట్టసభలలోని జటిలత్వం, న్యాయ ప్రక్రియ జటిలత్వం ఈరోజు కళ్ళ ముందు కనపడుతాను.
ఓకే ఓకే అవును. ఓకే సరే, మరి ఇది ఇది ఇలా ఉంటే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద సిక్ ఆరు ఆరు ఏడు కేసులు ఉన్నాయన్నారు. ఇప్పుడు ఉన్న కేసుల్లో దేనికి బెయిల్ రాకపోయినా, లేదు తనకి ఉన్న బెయిల్ ఇప్పుడు క్యాన్సిల్ అయినా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు నిజంగానే జైలుకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎటువంటి మార్పు చోటు చేసుకోబోతుంది అనుకుంటున్నారు? ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఆరు నెలలు కానీ ఎలక్షన్స్ కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పటికి ఒకసారి జైలుకి పంపటం వల్ల జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క మెట్లు జారి కింద పడ్డాడు.
జరిగింది. ఓకే
ఇప్పుడు నూట యాభై ఒక్క అడుగుల ఎత్తులో ప్రజలు నిలబెట్టారు ఆయన.
అవును.
మ్యాండేట్ అంత గొప్ప మ్యాండేట్, నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన చేయాల్సిన పని చేయలేదు. ఆయన పోలవరం కంప్లీట్ చేసుకుంటే ఇవాళ అభ్యర్థులను మార్చాల్సిన పని లేదు. ఆయన అమరావతి కన్స్ట్రక్షన్ దెబ్బతీయకుండా కంటిన్యూ చేసేసి ఆ బిల్డింగ్లన్నీ కంప్లీట్ చేసి ఆ పేదల ఇళ్ళు, ఆ టిడ్కో ఇళ్ళు అవన్నీ కూడా బెనిఫిషియరీస్కి ఇచ్చేసి ఉంటే ఇవాళ సీట్లు మార్చాల్సిన పని లేదు, చంద్రబాబుని జైల్లో వేయాల్సిన పని లేదు. చంద్రబాబు బయట ఉండంగానే అద్భుతంగా ఆయన గెలిపించేవాళ్ళు. ఎందుకని?
అయిపోయింది.
రాజశేఖర్ రెడ్డిని గెలిపించారు కదా, సేమ్ అలాగే ఇతను కూడా గెలిపించేవాళ్ళు.
ఓకే,
వాళ్ళ నాన్న ఇలా చేయలేదు కదా, వాళ్ళ నాన్న వేసాడా చంద్రబాబుని జైల్లో?
లేదండి. బట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రెండోసారి మళ్ళీ అదే తప్పు చేస్తే ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు, నూట యాభై ఒక్క అడుగుల నుంచి భూమి మీద పడ్డాడు, భూమి మీద నుంచి పాతాళానికి వెళ్తాడా?
సో ఎవరికి ప్లస్ అయింది ఇప్పుడు? ఎవరికి ప్లస్ అంటారు, ఎవరికి మైనస్ జరగబోతుంది అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగితే?
అంటే నూట నూట యాభై ఒక్క అడుగుల లోతుకి జగన్మోహన్ రెడ్డి తన పార్టీని తీసుకెళ్ళిపోతాడు.
అయితే ఆయన డౌన్ అవుతాడని తెలిస్తే ఆయన మళ్ళీ తవ్వారంటున్నారా ఇప్పుడు మీరు?
ఇప్పుడు సానుభూతి వెల్లువెత్తింది
అది తెలిస్తే మళ్ళీ కేసులు ఏమనెత్తారు కదా సార్, దాన్ని క్లోజ్ చేసేస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి పడిపోతామని తెలిసి ఉంటే ఈ విషయంపై మరి తను ఎందుకు క్వశ్చన్ రైజ్ చేసి మళ్ళీ కేసు ఎందుకు పెడతారు, వదిలేస్తారు కదా.
అంటే కక్ష, నన్ను జైలుకు పంపారు కాబట్టి వీళ్ళను కూడా జైలుకు పంపాలి.
ఓకే, ఆల్రెడీ పంపించారు కదా ఒక.
కొన్ని రోజులు
ఇప్పుడు భయపడుతున్నారు కదా. ఒకవైపేమో షర్మిల ఇంకో పార్టీ అధ్యక్షురాలైంది, కాంగ్రెస్ పార్టీ.
అవును,
చెల్లే అన్న మీద మరి యుద్ధ భేరి మోగిస్తోంది. అటు చెల్లి పంచాయతీ తెలుసుకోలేకపోతున్నాడు, ఇటు పార్టీలో అసంతృప్తి తీవ్రంగా పగిలిపోతాను.
ఓకే ఓకే
ఏది ఆ సీట్లు మార్చేసరికి అందరూ ఎదురు తిరుగుతున్నారు. ఆ దళిత ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు ఎవరైతే సీట్లు రానాళ్ళంతా కూడా షర్మిల వైపు వెళ్తున్నారు, తెలుగుదేశం janasena వైపు వెళ్తున్నారు. తెలుగుదేశం janasena గెలుస్తోంది, వైసీపీ ఓడిపోతోంది అనేది వంద రోజుల ముందే ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇది దురదృష్టం. ఎలక్షన్ జరగక ముందే ఓడిపోతున్నాను అనే కంగారు వైసీపీలో రావటం ఏంటి
అంటే ఇప్పుడు ఈ తీర్పు ఎలా ఉన్నా chandrababu naidu గారే గెలుస్తారని మీరు అంటున్నారు.
అంటే ఇంకా వాళ్ళకి ఆ వేవ్ని ఇంకా పెంచటం అవుతుంది. సింపతి వేవ్ ఉంది.
ఓకే, వాళ్ళకే ప్లస్ అవుతుంది అంటున్నారు.
ఒకసారి జైల్లో వేయటం వల్లే ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఇంత సే సింపతి వేవ్ కొడుతున్నప్పుడు మరోసారి ఆయన కనుక జైల్లోకి వెళ్తే ఏం జరుగుతుంది?
ఓకే, నిజాలని ప్రూవ్ అయితేనే కదా సార్ జైల్లోకి వెళ్ళేది. మరి అప్పుడు chandrababu naidu గారికి మైనస్ అవుతుందేమో.
సేమ్ ఎపిసోడ్ రిపీట్ అవుతుంది.
ఓకే
ఇదే జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టారు, నా కొడుకుని జైల్లో పెట్టారు, మా అన్నయ్యని జైల్లో పెట్టారు అని తల్లి చెల్లి ప్రచారం చేస్తే మరి సింపతి జగన్కి వెల్లువెత్తల?
ఓకే ఓకే
సేమ్ అదే సింపతి మళ్ళీ జగన్ చంద్రబాబుకు రావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాడా? ఇప్పటికే తెలుగుదేశం పార్టీని పైకి తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు ఏ విధంగా ఆయన పార్టీకి ఆయనకి గండి కొడుతున్నాయనే దానికి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వ నిర్వాకాలే ఉదాహరణ.
ఓకే సార్, ఈ రోజు తీర్పు ఎలా ఉండబోతుందో, దాని తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం.
నమస్తే.
నమస్కారం.